CBSE Delhi నిర్వహించిన 10వ తరగతి, 12వ తరగతి పరీక్షా ఫలితాలలో శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణంలోని జ్ఞానభారతి సీనియర్ సెకండరీ స్కూల్ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. ఈ పరీక్షా ఫలితాలలో జ్ఞానభారతి సీనియర్ సెకండరీ స్కూల్ విద్యార్థులు విశేష ప్రతిభ కనబరిచారు.
Central Board of Secondary Education CBSE 2024 10, 12 తరగతుల బోర్డు పరీక్షలను ఫిబ్రవరి, మార్చి నెలలో నిర్వహించింది. జ్ఞానభారతి పాఠశాలకు చెందిన 72 మంది 10వ తరగతి విద్యార్థులు ఈ పరీక్షకు హాజరయ్యారు. 72 మంది ఉత్తీర్ణులై 100% ఫలితాలను సాధించారు. 50 మంది ఫస్ట్ క్లాస్లో, 18 మంది సెకండ్ క్లాస్లో, నలుగురు థర్డ్ క్లాస్లో ఉత్తీర్ణత సాధించారు. 87% మార్కులతో ఉమ్మి హబీబా అఖ్తారీ పాఠశాలలో మొదటి ర్యాంకును సాధించింది. 86.6% మార్కులతో సుమిత్ కుమార్ సాహు పాఠశాలలో రెండవ ర్యాంకును సాధించారు. 12వ తరగతి పరీక్ష ఫలితాలకు సంబంధించి 24 మంది విద్యార్థులకు గాను 24 మంది విద్యార్థులు ఉత్తీర్ణులై 100% ఫలితాలను సాధించారు. ఫస్ట్ క్లాస్లో 18 మంది, సెకండ్ క్లాస్లో 6 మంది ఉత్తీర్ణత సాధించారు. 72 మార్కులతో పిల్లి శైలజ పాఠశాలలో మొదటి స్థానాన్ని సాధించగా, 69.8% మార్కులతో బాసి లక్ష్మీదేవి రెడ్డి రెండవ స్థానాన్ని సాధించింది. ర్యాంకులు సాధించిన విద్యార్థులను జ్ఞానభారతి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ CEO కార్యదర్శి జోహర్ ఖాన్ ట్రస్ట్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో అభినందించారు. వారికి పుష్పగుచ్చాలు ఇచ్చి మరిన్ని విజయాలు సాధించాలని ఆశీర్వదించారు. విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించడం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. 40 ఏళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగిన జ్ఞానభారతి పాఠశాల విజయాల పరంపరను కొనసాగిస్తూనే ఉన్నదని, విద్యార్థుల తల్లిదండ్రులు ప్రోత్సాహం, ఉపాధ్యాయ సిబ్బంది సహకారంతో అద్భుత ఫలితాలను సాధించడం అభినందనీయమని అన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ జ్ఞానభారతి CEO కార్యదర్శి జోహర్ ఖాన్కు, ప్రిన్సిపల్, అధ్యాపక సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. విద్యార్థులను అభినందించిన వారిలో పాఠశాల principal Indubhushan Panda, headmistress Rasida Sultana, manager Pramod Kumar, transporter manager Aleem Khan, Syeda Sultana, అధ్యాపక సిబ్బంది ఉన్నారు.
జ్ఞానభారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ 1985లో ప్రారంభమైనప్పటికీ 1997 నుంచి నేటి వరకు CBSE AISSE examination అంటే CBSE 10వ తరగతి ఎగ్జామినేషన్లో 100% ఉత్తీర్ణత సాధించడం జ్ఞానభారతికి ఆనవాయితీగా వచ్చింది. ఇంతటి ఘనకార్యాన్ని 100% రిజల్ట్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నటువంటి మా అధ్యాపక బృందం, ప్రిన్సిపాల్ మరియు స్టాఫ్ అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లానే జ్ఞానభారతి అంటే ఎప్పుడు టీం వర్క్ మీద నమ్ముతుంది. టీం వర్కే మా బలం, మా బలమే team work. So we believe in the serving to the students. ఆ సర్వింగ్ టు the స్టూడెంట్స్తో పాటు విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ యొక్క ప్రోత్సాహం వల్ల ఈరోజు ఈ విద్యార్థులు ఇద్దరు ఉమేయమం స్కూల్ ఫస్ట్,
उम्मे हबीबा।
ఉమ్మే హబీబా అఖ్తరీ స్కూల్ ఫస్ట్ రావడం, అట్లానే సుమిత్ కుమార్ సాహు స్కూల్ సెకండ్ రావడం, ఇది చాలా గర్వకారణంగా ఉంది. మీ అందరికీ తెలుసు, సిబిఎస్ఈ రిజల్ట్స్ అంటే జాతీయ లెవెల్లో డిక్లేర్ చేసినటువంటి రిజల్ట్స్ ఇవి. ఈ రిజల్ట్స్ పిల్లలు ఈ శాతాన్ని ఇంత హైయెస్ట్ మార్క్స్ని అటైన్ చేయడం ఆషామాషి కాదు. ఇంతటి హైయెస్ట్ మార్క్స్ని అటైన్ చేసినటువంటి మా విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడాను మేము దీవిస్తూ, ఈ 10th class రాసిన విద్యార్థులు అందరూ కూడా ఈ సంవత్సరం 100% రిజల్ట్ ఇచ్చారు. అట్లానే చాలా మంచి మార్కులతో పాస్ అయ్యారు. ఇది మాకు అందరికి చాలా ఆనందంగాను గర్వంగాను ఉంది. ఈ వీటితో పాటు 2024-25 సంవత్సరం నుండి జ్ఞానభారతి సిబిఎస్ఈ సెలెక్ట్ చేసినటువంటి వేల స్కూల్లో 50 స్కూల్స్ హైబ్రిడ్ లెర్నింగ్ సెంటర్గా గుర్తించడం జరిగింది. అందులో జ్ఞానభారతి కూడా ఉండడం మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. 2024-25 నుంచి జ్ఞానభారతి విద్యా విధానం NEP 2020 ప్రకారం కొత్త విద్యా విధానంలో మేము కొత్త విద్యా విధానంలో మేము ఎంటర్ అవుతున్నాము. దీన్ని కూడా మేము పూర్తిగా కష్టపడి పిల్లల్ని మంచి భవిష్యత్తు వాళ్ళని ప్రయత్నం చేస్తామని ఆశిస్తూ అందరికీ నమస్కారం. ఇంతటి ఘనకార్యాన్ని లేకపోతే ఇంతటి సక్సెస్ని మేము పొందడానికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు, పెద్దలకు, తర్వాత ప్రెస్ అండ్ మీడియా వాళ్ళకి, అట్లానే ఈ ముఖ్యంగా విద్యార్థులు వాళ్ళు కష్టపడి చదివే తత్వాన్ని వాళ్ళ జీవితంలో ఉంచుకొని ఒక మంచి పౌరులుగా రేపు పొద్దున మంచి పౌరులుగా తయారవ్వాలని ఆశిస్తూ అందరికీ నమస్కారం.
AISSE 2024 में ये साल में हमारे बच्चे पूरा 100% रिजल्ट लाए हैं, इसके लिए शुभकामनाएं हैं। पहला नंबर में आ रही है ये अख्तरी और दूसरा नंबर में ये लाए हैं सुमित। हम इनको कंग्रेचुलेशन करते हैं।
Good morning to everybody. It is my immense pleasure to announce that in AISSE 2024, our students got very good marks and all 72 students, they have passed the examination. The first rank went to Umeya Habiba Akhtari and the second rank went to Sumit Kumar Sahu. It is the effort of all the teachers of our school who made their sincere labor and they made their all efforts to get this result. Most of the students of our school, they got more than 90%, particularly in the individual subjects like English, Hindi, Telugu or math, science and social studies. So I hope that Jnana Bharati is keeping its name and fame in this area, not only in this area but in the Srikakulam district also, in the country. So I hope that the same thing will be repeated in the coming years. Thank you very much. Thank you for everybody's cooperation in this regard. Once again, thank you very much.
Good morning, respected teachers and my dear parents. My name is Sumit Kumar Sao. I have been studying in this school since my childhood, and I have appeared the examination in the month of April in CBSE classes, and I have secured the second position in my school, and I am very proud of my results. I am also very proud of my teachers and my management staff and my parents for guiding me and helping me to secure a very good mark. And our school is one of the best CBSE school in our district, and it has good facility and good environmental and education facilities, sports, etc. And once again I am very thankful to my CEO Janab Jordan sir and my principal and management staff and dear parents. Thank you.
Good morning, respected teachers and my all dear staffs. My name is Umme Habiba Akhtari. Being as a school topper, I feel very proud to be my parents with all my teachers. It's my pleasure to be a part of Gyan Bharati since my childhood, and I thankful all my staffs and teachers to be with me in my all journey. And all this credit goes to my parents and all my teachers. Once again, thank to all of them.
मेरा नाम कासिम शरीफ। ये मेरी लड़की बड़ी वाली है, वो मैं हबीब अख्तरी। इन्होंने स्कूल टॉपर बनी है। इसके लिए मैं school management and principal and CEO and headmistress and all the staff and all the students की तरफ से मैं बहुत बहुत खुशी महसूस करता हूँ। और एक तो बच्ची भी है मेरी, सेवन्थ में है, वो भी स्कूल को टॉपर बनेगी करके आशा व्यक्त करता हूँ। और इसके
ଗତ 11 ବର୍ଷଠୁ ଏ ସ୍କୁଲରେ ଜଏନ୍ କରିକି, 11 ବର୍ଷ ହେଲା ଏ ଯେ ସ୍କୁଲ ଜଏନ୍ କରିକି ସୁମିତ କୁମାର ସାହୁକୁ ଫାର୍ଷ୍ଟ କ୍ଲାସ୍ ଆଣିବା ଯୋଗୁଁ ମୁଁ ବହୁତ ଖୁସି ହେଉଛି।
ఈ పిల్ల.